Hi friends, welcome back to Vihari Diary channel. ఈరోజు మనం విజయవాడ మెట్రో గురించి లేటెస్ట్ అప్డేట్స్ చూద్దాం. క్లియర్గా అందరికీ ఈజీగా అర్థమయ్యేలా చెప్తాను. సో వీడియో ఎండ్ వరకు తప్పకుండా చూడండి. విజయవాడ మెట్రో ప్రాజెక్ట్ అంటే మన సిటీలో ట్రాఫిక్ తగ్గడం, టైం సేవ్ చేయడం అండ్ అందరికీ కంఫర్ట్గా ట్రావెల్ చేయడానికి డిజైన్ చేసిన మోడర్న్ రైల్ ప్రాజెక్ట్. ఇది అందరికీ ఈజీగా రీచ్ అయ్యే విధంలో సిటీలో ఇంపార్టెంట్ ప్లేసెస్ని ఫాస్ట్గా కనెక్ట్ చేయడం కోసం ప్లాన్ చేశారు. రీసెంట్గా ఏపీ మెట్రో రైల్ కార్పొరేషన్ ఏపీఎంఆర్సీ వాళ్ళు ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ ఆఫీషియల్స్తో కలిసి మెట్రో ప్రాజెక్ట్కి కావాల్సిన ల్యాండ్ అక్విజిషన్ ప్రపోజల్ సబ్మిట్ చేశారు. మొత్తం 91 ఏకర్స్ ల్యాండ్ విజయవాడలో ఎక్వైర్ చేయాలి అని టార్గెట్ పెట్టారు. కారిడార్స్లో మేజర్గా పెనమలూరు టు గన్నవరం రూట్స్ కవర్ చేయడం ప్లాన్. ప్రీవియస్గా ఫోర్ కారిడార్స్లో మెట్రో అయితే ప్లాన్ చేశారు. కానీ ప్రజెంట్ అయితే 2 కారిడార్స్ మీదే మేజర్ ఫోకస్ పెట్టడం జరిగింది. ఈ 2 మేజర్ కారిడార్స్ని ఫేజ్ 1లో డెవలప్ చేస్తున్నారు. కారిడార్ 1 వచ్చేసి 26 కిలోమీటర్ల పొడవుతో పిఎన్బిఎస్ నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ వరకు ఉండబోతుంది. దీని స్టేషన్స్ వచ్చేసి పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ పిఎన్బిఎస్ మన bus stand, railway station south, railway station east, Besant road, Shri Sathya Sai Mandir, SRR government college, city cancer hospital, Gunadala, Ramavarappadu ring, Prasadampadu, Ramakrishna way bridge, Enikepadu, Nidamanuru, MBT centre, Chaitanya college, Gudavalli, airport, Yogashramam, Velupuru, Gannavaram. వీటిల్లో కొన్ని స్టేషన్స్ మార్పు ఉండొచ్చు, కానీ ఆల్మోస్ట్ ఈ స్టేషన్స్ అయితే కవర్ చేయడం జరుగుతుంది. కారిడార్ 2 వచ్చేసి పిఎన్బిఎస్ నుంచి పెనమలూరు వరకు. దీని యొక్క పొడవు 12.76 కిలోమీటర్లు ఉండబోతుంది. ఇదంతా ఎలివేటెడ్గా ఉండబోతుంది ఈ మెట్రో వచ్చేసి. దీనిలో మొత్తం 12 స్టేషన్స్ ఉంటాయి. ప్రపోజ్ స్టేషన్స్ అంటే ఈ స్టేషన్స్ ఉంటాయి అని ప్రపోజ్ చేసిన స్టేషన్స్ వివరాలకు వస్తే Pandit Nehru bus station, PNBS, museum, Indira Gandhi stadium, DV manor, Benz circle, Autonagar gate, Ravindra Bharathi school, Gayatri junior college, law college, Tadigadapa, Poranki, Penamaluru. ఈ రెండు కారిడార్స్ కూడా పిఎన్బిఎస్ దగ్గర కలుస్తాయి. స్టేట్ బైఫర్కేషన్ తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఎక్కువయ్యాయి కాబట్టి అలా అని డెవలప్మెంట్ ఆపకుండా ఉండాలి అని సీఎం చంద్రబాబు నాయుడు గారు విజయవాడ అండ్ వైజాగ్ మెట్రో ప్రాజెక్ట్స్కి 100% సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ రిక్వెస్ట్ చేశారు. ఆ రిక్వెస్ట్ తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ యాక్షన్లోకి వచ్చి కాంప్రహెన్సివ్ మొబిలిటీ ప్లాన్ సిఎంపికి కన్సల్టెంట్స్ని అప్రూవ్ చేసింది. మెట్రోకి డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్స్ డిపిఆర్స్ని అప్రూవ్ చేసి సెంటర్కి సబ్మిట్ చేశారు. ప్రాజెక్ట్ కాస్ట్ అప్రాక్స్గా 11,000 కోట్లుగా ఎస్టిమేట్ చేశారు. ఫైనల్ ఫండింగ్ స్ట్రక్చర్లో 40% central government, remaining public private partnership PPP మోడల్లో ప్రైవేట్ డెవలపర్స్ నిర్మించాలని డిసైడ్ అయ్యారు. So full central government funding రాకపోయినా కూడా ప్రాజెక్ట్కి అఫీషియల్ పుష్ ఇచ్చారు. ఇప్పటికి ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాసెస్ రన్ అవుతుంది. లీగల్ ఇష్యూస్ లేకుండా ఉంటే 6 మంత్స్లో ల్యాండ్ ఎక్విజిషన్ కంప్లీట్ అవడం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. తర్వాత యాక్చువల్ కన్స్ట్రక్షన్కి గ్రౌండ్ వర్క్ స్టార్ట్ అవ్వచ్చు. మెట్రో వల్ల బెనిఫిట్స్ ఏంటంటే ట్రాఫిక్ కంజెషన్ తగ్గుతుంది, పబ్లిక్కి సేఫ్ అండ్ ఫాస్ట్ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, రియల్ ఎస్టేట్ పెరుగుతుంది, Amaravati and Vijayawada connectivity improve అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ఇలాంటి జెన్యూన్ గ్రౌండ్ లెవెల్ అప్డేట్స్ కావాలంటే ప్లీజ్ లైక్ చేయండి, విహారీ డైరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా బాగా అప్డేట్స్ ఇవ్వగలను. మీ అందరికీ ఒక క్వశ్చన్, మీ ఏరియాలో విజయవాడ మెట్రో స్టాప్ ఉన్నట్టయితే మీరు యూస్ చేస్తారా? ఏ స్టాప్ ఎక్కువగా యూస్ చేయబోతున్నారు? కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. See you guys in the next video. Bye. Thank you for watching the video.